Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న Seed యాక్సెస్ రోడ్డు మరియు ఆల్ ఇండియా సర్వీసెస్ బిల్డింగ్ దాదాపు పూర్తి అయిపోయినాయి. అందులో 8 టవర్స్ అయితే ఓపెనింగ్ అయితే సిద్ధమైపోతున్నాయి రాబోయే కొద్ది రోజుల్లో. సో విశేషాలు కంప్లీట్ చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ మనం అయితే ఆల్ ఇండియా సర్వీసెస్ దగ్గర అయితే వెళ్తున్నాం అనమాట. ఇవి మొత్తం ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళకి ఇస్తున్న బంగళాలు. ఇవి కేమీ వారు అయితే నిర్మిస్తున్నారు. మొత్తం వచ్చి 115 బంగ్లాస్ అనమాట. ఇవి ఒక్కొక్క నిర్మాణం శరవేగంగా సాగుతుంది, మీరు చూడొచ్చు. సో ఫస్ట్ మీకు ఇలా చూపిస్తాను, మళ్ళీ స్లోగా చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర అయితే వర్క్ అయితే జరుగుతూనే ఉన్నది కంటిన్యూగా. రాబోయే కొద్ది నెలలు ఇవి కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. శరవేగంగా చేస్తున్నారు, వందలాది మంది కార్మికులతో డే అండ్ నైట్ ఎటు వర్క్ అయితే జరుగుతూనే ఉన్నది. సో ఇవి దాదాపు కూడా 70% కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇవి బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అంతా మొత్తము. సో ఇంకా దాదాపు ఇంకా ఇంటర్నల్ వర్క్, ఎక్స్టర్నల్ వర్క్ అయితే ఉన్నాయి కొన్ని బిల్డింగ్స్కి. కొన్ని బిల్డింగ్స్కి అయితే మొత్తం లోపల కూడా మొత్తం అన్ని డిజైన్స్ కూడా కంప్లీట్ అయినాయి. ఇదంటే ఇంతవరకు అవుతున్నాయి. దీని పక్కన ఈ టవర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చి మనకు రాబోయే కొద్ది రోజులు ఓపెనింగ్ కూడా ఉన్నాయి. ఈ టవర్స్ ఎదురు కనిపిస్తున్నారు కదా, ఇవన్నీ టవర్స్ 7 అనమాట. అవి ఓపెనింగ్ సిద్ధం అయిపోయినాయి అనమాట ఈ టవర్స్. ఇవి వచ్చి మనకు కన్స్ట్రక్షన్ చేస్తుంది సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళకి అనమాట. సో దీని పక్కనే మనకు ఐకానిక్ టవర్స్ కూడా ఉంటుంది. సో వీటి ఆపోజిట్ రోడ్లో కూడా మనకు మినిస్టర్ క్వార్టర్స్, జడ్జి బంగ్లాస్ కూడా ఉంటాయన్నమాట. ఇది రోడ్డు మనం వెళ్తుంది కూడా హైకోర్టుకి, టెంపరీ హైకోర్టుకి కూడా వెళ్తుంది అనమాట ఇది. సో ఇది వచ్చి అతి సమీపంలో రాయపూడి గ్రామానికి అయితే ఉంటుంది అనమాట ఇవి కన్స్ట్రక్షన్స్. చూడండి ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర. సో ఇది 7 months వీళ్ళు స్టార్ట్ చేసింది ఇక్కడ వర్క్. ఎంత మార్పు అయితే కనిపిస్తుంది కదా ఈ బిల్డింగ్లు. అసలు అప్పుడైతే ఈ రోడ్ అంతా కనిపించేది కాదు, మొత్తం చెట్టులతో, కంప చెట్టులతో నిండిపోయేది అనమాట. చూడండి ఎంత హడావిడి ఉంది ఇక్కడ అసలు. మొత్తం భారీ వెహికల్స్ వస్తున్నాయి పోతున్నాయి, బస్సు కానీ ట్రాన్స్పోర్ట్ ఇవి హైకోర్టుకి నుంచి వెళ్తున్నాయి అనమాట బస్సులు. ఇవి మీరు చూసారా, ఇది హైకోర్టుకు వెళ్తున్నారు చాలామంది దారి అనమాట ఇది. సో ఇప్పుడే లోపలికి ఈ వెహికల్ ఎంటర్ అవుతుంది, ట్రాక్టర్ కూడా చూడండి ఇది అనమాట. సో ఇక్కడతో నూతనంగా కొన్ని బిల్డింగ్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. రెగ్యులర్ అయితే మీరు చూడొచ్చు. సో ఎవ్రీ డే ఇక్కడైతే మార్పు అయితే వస్తూనే ఉన్నది. చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఇక్కడ. దాని ఆపోజిట్ పెద్ద పెద్ద టవర్స్ కదా, అవి ఏఎఫ్ఎస్ వాళ్ళకన్నమాట. అవి కూడా సిద్ధం అయిపోతున్నాయి, రాబోయే రోజుల్లో ఓపెనింగ్ అవుతుంది. ఇవన్నీ మొత్తం చూడండి, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ వర్క్ అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ వర్క్ కూడా జరుగుతుంది అనమాట ఇక్కడ కొన్ని బిల్డింగ్స్కి. ఇక్కడైతే మీరు చూడండి వర్క్ ఫస్ట్లో అనమాట. ఈ లైన్ మొత్తం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ దాదాపు ఈ బిల్డింగ్ పూర్తి వచ్చినాయి. ఈ సైడ్ మాత్రం ఈ ప్లాస్టరింగ్ వర్క్ అయితే చేస్తున్నారు చూడండి.
మొత్తం కేమి వారు అయితే శరవేగంగా చేస్తున్నారు. 7 నెలల్లో అనమాట ఇదంతా మార్పు. సో జెట్ స్పీడ్లో అయితే ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతూనే ఉన్నాయి. బిల్డింగ్ దగ్గర ఒక్కొక్క బిల్డింగ్ దగ్గర చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వర్క్ జరుగుతూనే ఉన్నది. స్కిప్ చేయకుండా చూడండి. మనం Seed యాక్సెస్ రోడ్ మీద వెళ్దాము, ఎలా ఉందో వర్క్ జరుగుతుంది కదా అని కంప్లీట్గా చూడండి. ఇది ఒక బిల్డింగ్, ఇది కూడా కన్స్ట్రక్షన్. సో మనం ఇప్పుడు Seed యాక్సెస్ రోడ్కి వచ్చి చూపిస్తాను, వెళ్దాం, ఓకేనా. ఇది Seed యాక్సెస్ రోడ్ అనమాట. చూడండి చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా. ఇది 6 లైన్ అనమాట. ఎక్కడో ఫారెన్లో మాత్రం ఇక్కడ ఇటువైపులా అటువైపుగా మొత్తం చెట్లు అయితే కనిపిస్తున్నాయి అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే మన APCRDA building దగ్గర అయితే స్టార్ట్ అయినాం అనమాట. సో నా దగ్గర వెహికల్ లేదు, వేరే వాళ్ళు లిఫ్ట్ అడిగాను అనమాట. ఇది ఇక్కడైతే సర్కిల్ వచ్చింది చూడొచ్చు మీరు. ఇక్కడే అండి మనకు మొత్తం బ్యాంక్స్ అన్నీ వచ్చేది ఈ ఏరియా అనమాట. ఇది ఈ ఏరియా మొత్తం బ్యాంక్స్కి అయితే ఇచ్చారు. స్టేట్ బ్యాంక్ వాళ్ళకి, ఇండియన్ బ్యాంక్ వాళ్ళకి మొత్తం ఇక్కడ బ్యాంక్స్ అంతా రాబోతున్నాయి ఈ ఏరియా మొత్తం. ఇదంతా పహారీ కనిపిస్తుంది కదా, అది స్టేట్ బ్యాంక్ వాళ్ళకి నిర్మాణించారు అనమాట. వాళ్ళకి అలకేట్ అయితే చేశారు నిర్మాణం కోసము. చూడు చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది Seed access road. The crane work అక్కడ అండర్ డ్రైనేజ్ పైపులు అయితే వేస్తున్నారు అనమాట. వాటర్ పైపులు మాత్రం పెద్ద పెద్ద పైపులు. మీరు ఆ క్రెయిన్ చూడొచ్చు అనమాట. అది లోపల అక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి చెట్లు, చాలా అద్భుతంగా ఉందన్నమాట ఇక్కడ Seed యాక్సెస్ రోడ్డు. ఈ పనులు కూడా మొదలైపోయినాయి. ఇప్పుడు 4 కిలోమీటర్ పెండింగ్లో ఉండింది. ఆ రోడ్ పనులు కూడా శరవేగంగా చేస్తున్నారు. ఒకసారి చూద్దాం ముందుకెళ్ళి. చూడండి అంతా మొత్తం ఇక్కడ చెట్లు వర్క్ కూడా చేస్తున్నారు మొత్తం కొన్ని. చూడండి ఇదంతా మొత్తం వర్క్ చేస్తున్నారు. అండర్ డ్రైనేజ్ పైపులు, వాటర్ పైపులు వర్క్ అన్నమాట. ఇదంతా భారీ పైపులు అంతా వర్క్ చేస్తున్నారు చూడండి. సో ఇది ఒక సర్కిల్ అనమాట. Seed యాక్సెస్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళొచ్చు సచివాలయం, హైకోర్టుకి ఇలా ఇది ఒక రోడ్డు Seed యాక్సెస్ రోడ్ వచ్చినప్పుడు. సో ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తే కొన్ని ఇలా ఉంటుంది కదా, అలా మాదిరి ఉంది అసలు. ఇరువైపులా చెట్లు, చాలా అద్భుతంగా ఉంది కదా అసలు రోడ్ ఇది. ఇదే రూట్లో మనకు డాక్టర్ మత్స్య సత్యనారాయణ ఆశ్రమం కూడా ఉంటుంది. ఇదే విధంగా వెంకటేశ్వర స్వామి గుడి కూడా టెంపుల్ ఉంటుంది అనమాట. చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి మొత్తము. సో ఇక్కడ కూడా చెట్లు వర్క్ అవుతే చేస్తాను చూడండి, మంచిగా డిజైన్ చేస్తున్నారు. మొత్తం పెరిగిన చెట్లు అన్నీ మొత్తం ఇక్కడ వర్క్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఈ రోడ్డు వైపు కూడా వర్క్ చేస్తున్నారు ఇక్కడ చూడండి. ఇది వెస్ట్ బైపాస్ రోడ్డు, ఇక్కడ బ్రిడ్జ్ అన్నమాట ఇది.
మొత్తం వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇది వెంకటపాలెం దగ్గర ఉంటుంది అన్నమాట. ఇది చూడొచ్చు. ఇది సో ఆపోజిట్లో ఉందన్నమాట. చెట్లు అడ్డంగా ఉన్నాయి కెమెరాకి, మీకు వెళ్తున్నది వెంకటేశ్వర స్వామి నామాలన. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇది అది మత్స్య సత్యనారాయణ ఆశ్రమం అనమాట. ఇది రోడ్డు చూడండి, చాలామంది ఫేమస్ అనమాట. ఇది తెలుసు చాలామందికి. ఇది సీడ్ యాక్సెస్ రోడ్ వచ్చి మనకి విజయవాడ చాలా ఈజీగా అయితే రావచ్చు త్వరగా మనకి అమరావతికి. సీడ్ యాక్సెస్ ద్వారా మనకు విజయవాడకి, అదేవిధంగా విజయవాడ టు అమరావతికి. ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది చూడండి. ఇక్కడికి ఎండ్ అయింది కదా, ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ మొత్తం ఇప్పుడు మట్టి వర్క్ ఇదంతా సిద్ధం చేస్తారు, చదును చేస్తున్నారు అనమాట. ఆ పనులు అయితే శరవేగంగా చేస్తున్నారు. ఇక్కడ నుంచి మొత్తం పనులు సో సైడ్ కూడా చేస్తున్న వర్క్ చూడండి. ఇదంతా వర్క్ అయితే జరుగుతుంది. ఈ సీడెక్స్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.